హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ వింటున్న మీకు సమయం ఇచ్చి పూర్తిగా విన్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఒక స్టోరీ ఏమిటి అంటే, ఒక అబ్బాయి స్టోరీ. తను జీవితంలో సక్సెస్ అయ్యి మళ్ళీ కింది స్థాయికి రావడం, తను చేసిన ఒక పెద్ద తప్పు ఏమిటి అంటే లవర్ని, ఒక ఆంటీని ప్రేమించడం. సో ఇది రియల్ స్టోరీని, ఇది జరిగిన స్టోరీని కొన్ని ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఇది ఒకవేళ మీ జీవితంలో ఇది రియల్ స్టోరీ మీ గనక ఉంటే అది జస్ట్ విని వదిలేసేయండి. సో నా స్టోరీని అనేది దాన్ని పట్టుకొని కూర్చునకండి, ఎందుకంటే ఇది కేవలం ఒక కంటెంట్ కంటెంట్ లానే చూడండి, అర్థమైంది. సో ఒక అబ్బాయి స్టోరీ ఏమిటి అంటే, చాలా చిన్నగా ఉన్నప్పుడు అంటే స్కూల్ చదివి ఎంతో కష్టపడి ఆ ఇంట్లో తనే ఫస్ట్. సో అతను ఎంతో కష్టపడి స్కూల్ మానేసి పదో తరగతి చదివి మానేసిన తర్వాత ఇక పని చేయడం స్టార్ట్ చేసిండు. సో అతనికి ఇద్దరు చెల్లెలు అనుకుంటూ, ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు చెల్లెలు. సో ఇద్దరు సిస్టర్స్ని మ్యారేజ్ చేశాడు. ఒక బ్రదర్ ఉన్నాడు, చిన్న బ్రదర్. సో అతనికి కూడా మంచి లైఫ్ ఉంది. సో ఈ అబ్బాయి ఏదైతే కష్టపడ్డాడో ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరిని సిస్టర్ని మ్యారేజ్ చేసి ఈ అబ్బాయి ఎంతో కష్టపడి ఏమేమో పనులు చేసి ఏదో కొన్ని డబ్బులు సంపాదించుకొని ఒక సిటీలో ఒక షాప్ పెట్టిండు, కిరాణా షాప్ పెట్టిండు. సో మంచిగా స్థాయిలో ఉంది, సో మంచిగా నడుస్తుంది, ఆ బిజినెస్లో ఒక టాప్లో ఉంది. ఒక తెలియకుండానే అతను ఏమేమి చేస్తున్నాడు అప్పుడు మంచిగా స్థాయిలో ఉన్నప్పుడు తనకు తెలియదే తెలవలేదు. సో లైఫ్ ఇలా అవుతుంది అని తెలియకుండానే ఒక ఆంటీ మైకంలో పడడం. సో అది తెలియకుండానే ఒక ఆంటీ అది ఏదైతే సక్సెస్గా ఉన్నాడో, సో ఏ రోజు కూడా తన కెరియర్ మీద ఆలోచించలేదు, నా లైఫ్ మీద ఆలోచించలేదు, నా లైఫ్ దీని వెనకాల పడితే నా లైఫ్ చెడిపోతుందేమో అని ఎప్పుడు కూడా ఆలోచించలేదు. సో డబ్ మంచి స్థాయిలో ఉన్నా, సో అందరూ రెస్పెక్ట్ ఇస్తున్నారు, డబ్బులు ఉన్నాయి, సో ఎలా పడితే అలా ఉంటే ఎంజాయ్ దొరుకుతుంది, సో అదే అనుకున్నాడు. కానీ ఇలాంటి పనులు చేస్తే ఏమవుతుంది అనే ఫ్యూచర్ గురించి ఏ రోజు కూడా ఆలోచించలేదు. సో అనుకోకుండా ఒక లవ్ స్టోరీ మొదలైంది అతనిది. ఆంటీ మైకంలో పడ్డాడు, రోజులు మాట్లాడుతున్నా బాగానే ఎంజాయ్ చేశాడు. కానీ చేసిన పొరపాటు ఏమిటి అని తను ఏం చేసింది అంటే, ఏదైతే టైంపాస్ కోసం చేస్తారు కదా, ఆ టైంపాస్ కోసమే జీవితాన్ని నాశనం చేసే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఒక వ్యక్తి నువ్వు ఆలోచించినట్టు అవతల వ్యక్తి ఆలోచించరు. సో బాగానే నడిచింది కొన్ని రోజులు, బాగానే నడిచిన తర్వాత ఈ అబ్బాయి ఏదో టైంపాస్ కోసం యూజ్ చేయాలి అనుకున్నాడు. కానీ అవతల వ్యక్తి అవతల వ్యక్తి ఆంటీ ఏం చేసింది అంటే ఎక్కువ అట్రాక్ట్ అయ్యి ఎక్కువ ఇష్టంతో కలిగి సో తనే పెళ్లి చేసుకుంటానని, ఎందుకంటే తన భర్త కొంచెం ఎక్కువ ప్రేమ చూపించట్లేదు అని ఏదో వాళ్ళ సంథింగ్, వాళ్ళ భర్త తాగుతాడు అని తాగుతాడంట, ఎక్కువ ప్రేమ చూపించాడంట. సో అలా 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 ఉన్నది కాబట్టి ఆ ఆంటీ ఈ అబ్బాయికి మైకంలో పడ్డాడు. సో, మంచిగా ప్రేమించుకున్నారు. బానే రన్ ఉంది. కిందగా ఈ అబ్బాయికి తెలియని విషయం ఏమేంటంటే లై లైఫ్ లైఫ్ గురించి ఆలోచించలేదు. దాన్నే పట్టుకొని కూర్చున్నాడు. సో, ఎప్పుడైతే లైఫ్ ఇలా దెబ్బతింటుంది అని తెలిసినప్పుడు తనను వదిలించుకోవాలి అనుకున్నాడు. కానీ ఆమె వదలట్లేదు. రెండు, మూడు సార్లు ఒక పెద్ద గొడవ జరిగింది. అయితే ఈ అబ్బాయి వద్దు వద్దు అంటే కూడా తను నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటున్నా అని బతిమలాడింది. సో, ఆమె వదిలిపెట్టలేదు. ఈ అబ్బాయి ఎంత వదిలించుకోవాలి అని ట్రై చేసినా ఆహ్, ఆమె వదలలేదు. ఎందుకంటే ఇతనిలో అంత ప్రేమ ఆమెకు దొరికింది. ఆమె అట్రాక్ట్ అయ్యింది. సో, అతని భర్త ఆహ్, చెడు వల్ల ఆ భర్త మీద ప్రేమ లేకపోవడంలో ఈ అబ్బాయిని ప్రేమించి, ఈ అబ్బాయి ఎక్కువ అట్రాక్ట్ అయ్యి, సో, ఈ అబ్బాయి ఏదైతే తెలవకుండానే అట్రాక్ట్స్‌లో పడ్డాడో, సో, తన జీవితాన్ని ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు ఈ అమ్మాయి ఆ ఆంటీని వదిలించుకోవాలి అనుకున్నాడు. కానీ అది టైమ్ పాస్ చేయాలి అనుకున్నాడు. కానీ అవతల వ్యక్తి చాలా సీరియస్‌గా తీసుకున్నారు. సో, ఆమె ఏం చేసింది అంటే ఎంత ప్రయత్నించినా వద్దు వద్దు బాగుండదంటే ఆమె వదలలేదు. కేసులయినాయట, అది అయినట ఓకే. లాస్ట్‌కి గొడవలు గిడవలయ్యి ఆ అబ్బాయి, అబ్బాయి మీద కేస్ పెట్టింది ఆ అమ్మాయి. అబ్బాయి మీద కేస్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఏముంటది? సో, అతను ఇప్పుడు కేసు అయిన తర్వాత ఇగ దొరికిపోయిండు. ఆ అబ్బాయి ఇగ షాపు అమ్మేసి ఇగ తన దగ్గర డబ్బులు లేకపోయేసరికి షాపుని అమ్మేసి ఇగ తన ఏదైతే డబ్బులు కట్టి బయటకొచ్చి లైఫ్ సక్రమంగా ఉన్నది. కానీ ఏదైతే షాప్ పెట్టిండో మంచి స్థాయిలో ఉన్నప్పుడు సో, అన్నీ పోయి మళ్ళీ రోడ్డు మీదకొచ్చాడు ఆ అబ్బాయి. ఇప్పుడు ఆ అమ్మాయి మర్చిపోయాడు. ఆ అమ్మాయి వదిలించుకుంది. ఈ కేవలం తను ఏదైతే సక్సెస్ కోసం ఏదంతా ట్రై చేసాడో సక్సెస్ అయ్యాడో, కానీ ఏదో టైమ్ పాస్ కోసం ఆ ఒక ఆంటీని ప్రేమించాడో, ఆ ఆంటీ చాలా సీరియస్ చేసుకొని తని ఇతను ఎంత వదిలించుకోవాలన్న ట్రై చేసినా కానీ ఆమె వదలలేదు. పెళ్లి చేసుకుంటానని వెంట పడింది. సో, ఇతనేమంటాడు అంటే వద్దు, ఇద్దరిది ఒకటే కాస్ట్ కాదు. సో, ఇతని ఏదో టైం పాస్ చేయాలనుకున్నాడు. కానీ సో, కొన్ని రోజులు మాట్లాడి వదిలించుకోవాలని ట్రై చేసినా ఆమె వదలలేదు. కేసు అయింది, అంత అయింది. ఈ అబ్బాయి లైఫ్ పాడైంది. ఇప్పుడు మళ్ళీ అదే స్థాయికి వచ్చాడు. సో, ఇప్పుడు అందరూ దూరం అయిపోయారు. సో, ఈ కథ ఇప్- ఇక్కడికే అయిపోయింది. మళ్ళీ ఆ అబ్బాయిది అదే లైఫ్ స్టోరీ అదే. ఇప్పుడు మళ్ళీ సక్సెస్ కోసం ప్రయత్నిస్తున్నాడు. మళ్ళీ ఇక డ్రింకింగ్ చేయడం చేస్తున్నాడు. సో, ఇప్పుడు లైఫ్ ఇప్పుడు కొత్త మోటివేషన్ తెలుసుకుందాం ఈ స్టోరీలో. స్టోరీ అయిపోయింది. సో, ఆ అబ్బాయి ఎంతో కష్టపడి సక్సెస్ అయ్యి ఒక షాప్ పెట్టి బిజినెస్ మంచిగా రన్ అవుతుంది. కానీ ఏదైతే ఒక టైం పాస్ అనే పదం యూజ్ చేశాడో, డైరెక్ట్‌గా పెళ్లి చేసుకోలేదు. జస్ట్ ఏదో టైం పాస్ కోసము అని అతను అనుకున్నాడు. కానీ అవతల వ్యక్తి టైం పాస్ కోసం అనుకోలేదు. అనుకోకుండా సీరియస్ అయ్యింది. ఆమె వదిలించుకో ఆహ్, ఇతను ఎంత వదిలించుకోవడం ట్రై చేసినా ఆమె వదలలేదు.
టైమ్ పాస్ కూడా అంతే. మీ జీవితంలో ఏదైతే టైమ్ పాస్ ఉంటుందో ఒక వ్యక్తి గురించి మీరు టైమ్ పాస్ చేయాలి అనుకుంటే మీరు ఆ పని చేయకండి. ఎందుకంటే నువ్వు లైట్‌గా తీసుకుని అవతల వ్యక్తి లైట్‌గా తీసుకోలేరు. సో, ఈ అబ్బాయి ఎంతో కష్టపడి సక్సెస్ అయిన తర్వాత తెలుసో తెలియకో ఏదో టైమ్ పాస్ కోసం ఒక ఆంటీని లవ్ చేస్తే, ఆమె సీరియస్ తీసుకొని ఈ అబ్బాయి ఎంత వదిలించుకోవాలని ట్రై చేసినా ఆమె వదల ఆమె వదిలిపెట్టకుండా కేస్ చేసింది. సో, ఆ అబ్బాయి దగ్గర డబ్బులు లేక సో, వాళ్ళకన్నీ ప అందరూ తెలుసు కాబట్టి ఏదో కోషిష్ చేసి బిజినెస్ అమ్మేసి, పెట్టుబడి అంతా అమ్మేసి, తన దగ్గ డబ్బులు ఉన్న డబ్బులన్నీ సో, ఆ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకొని మళ్ళీ కింది స్థాయికి వచ్చాడు. కారణం మెయిన్ కారణం ఆంటీ. ఈ ఆంటీ వల్లనే అతను ఇప్పుడు మళ్ళీ కింది స్థాయికి వచ్చిండు. అందుకే ఏ పని చేసే ముందు కొన్ని కొన్ని ఆలోచించి చేయాలి. అందుకే చెప్తున్నాను, ఒక వ్యక్తిని ఏదైతే మనకు మనం ఆలోచించినట్టు అవతల వ్యక్తి కూడా ఆలోచించరు. సో, అలాంటప్పుడు మంచి స్థాయిలో ఉన్నప్పుడు నెగటివిటీ థింకింగ్ కావచ్చు, అది ఏదైతే మీరు చేసే పనిని కిందికి లై కిందికి మార్చే లైఫ్ ఉంటుంది. ఒక చిన్న టాపిక్ చాలు నిన్ను కిందికి దిగజారడానికి, కిందికి స్థాయికి రానివ్వడానికి. ఒక్కసారి నువ్వు ఏదైతే కష్టం ఉన్నప్పుడు, నువ్వు ఎంతైతే కష్టపడి లైఫ్‌లో సక్సెస్ అయ్యావో, అప్పుడు ప్రతి ఒక్కటి నువ్వు ఆలోచించి చేయాల్సి వస్తది ఒక పని. అందుకే మీరు సక్సెస్ అయిన తర్వాత ప్రతిదీ మీరు ఆలోచించి చేయాల్సి ఉంటుంది. ఏది కూడా టైమ్ పాస్ కోసం చేయకండి. ఎందుకంటే ఆ సక్సెస్ విలువ మీరు ఎంత కష్టపడిందో తెలుసా? ఎన్నో రెండు, మూడు సంవత్సరాలు కష్టపడితే ఆ సక్సెస్ వచ్చింది. సో, మళ్ళీ రెండు, మూడు సంవత్సరాల్లో మళ్ళీ మీరు ఇదే ప లైఫ్‌కి వస్తున్నారంటే మెయిన్ కారణం ఆ అబ్బాయిది ఒక ఆంటీ వల్లే. సో, అలాంటప్పుడు మీరు సక్సెస్ అయిన తర్వాత లేదా కష్టపడుతున్న టైంలో ఇలాంటి సమయంలో కాబట్టి ఇది అలాంటి సమస్యలు కావచ్చు పోకుండా మీ జీవితం జీవితం మంచి జీవితం ఉంది. దాన్ని అర్థం చేసుకొని నెగెటివ్ థాట్స్ రానివ్వకుండా ఏదైతే ఒక సంతోషం కోసం పరిగెడుతున్నారో అది ఐదు, పది నిమిషాల సుఖం మాత్రమే ఉంటది. మీ జీవితం పాడు చేసుకోకుండా ప్రతీదీ మీరు ఆలోచించి చేస్తే ఖచ్చితంగా మీరు మంచి స్థాయిలోనే ఉంటారు. అర్థమైందా? ఏ మనకి ఏదైతే ఎక్కువ సుఖం ఇస్తదో కొంచెమే స్ ఆహ్, కొంచెమే కావచ్చు ఆ సుఖం నీ జీవితాన్ని నాశనం చేసేట్టుగా ఉంటుంది. సో, ఆలోచించి పోతే పోనీలే ఐదు నిమిషాల సుఖం కోసం నా జీవితం నాశనం నాకు అవసరం లేదు అని వదిలేస్తే అది అక్కడికే ఆగిపోతది. ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఏ పోతే పోనీ ఇక ధైర్యం చేసిన ఐదు సంవత్సరాలు వస్తుంది. టైం బాగుంటే మంచిది. టైం బాగా లేకపోతే నీ జీవితమే నాశనం అయ్యే టైం ఉంటది. సో, అన్ని టైంలో మనమే కాకుండా ఆలోచించి చేయండి. మీ జీవితాన్ని నాశనం చేసుకునకండి. ప్రతిదీ మన టైంలో ఉండవు. అలాంటప్పుడు నెగటివిటీ నెగటివిటీ సమస్యలు దూరకూడదు. అర్థమైందనుకుంటా. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. ఒక అబ్బాయి స్టోరీ మీకు గనక స్టోరీలు ఉంటే మీరు కూడా చెప్పండి. అది చెప్పడానికి ట్రై చేస్తాను. అర్థమైందనుకుంటా ఈ స్టోరీ.